ఈ రోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పోలవరం హై స్కూల్ విద్యార్థులందరూ కలిసి ఉపాధ్యాయులకి సన్మానం చేయడం జరిగింది. హెచ్ఎంకే లక్ష్మీకాంతం మాట్లాడుతూ విద్యార్థులు గొప్ప వాళ్ళైనప్పుడే తమకు ఆనందమని చెప్పారు. అంతేకాకుండా పూర్వ విద్యార్థులు తనకు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకున్నారు. T Durga Prasad SA Telugu master మాట్లాడుతూ పద్య రూపంలో ఉపాధ్యాయుని యొక్క గొప్పతనాన్ని చెప్పడం జరిగింది.
నుంచి అలాగే దృశ్యాలను కప్పి తన యొక్క అభిమానాన్ని మరి ఎలా చూస్తారో చూద్దాం. అలాగే పిల్లల చేతుల మీదుగా ఒక చక్కని బుక్ ఇవ్వబడింది. అలాగే కస్తూరి గంధము మాకంటే ఆనందించే వాళ్ళు ఎవరు ఉండరు. రైట్, క్లాస్
గారు అలాగే భవానీ గారు భాగ్యరేఖ గారికి దృశ్యాలు వారు బహుకరించి సన్మానం చేస్తున్నా.
ఆశీర్వాదం. అలాగే మన టీచర్స్ అందరూ కూడా మరి ఒకరికొకరు చూసుకోవాలమ్మా, రావాలి. అలాగే మరి వారి తోటికోడల చెల్లి సునీత గారు, అక్క నాగమణి గారు, తల్లి ప్రతిభ గారు, పిన్ని ఎవరైనా ఉంటారండి అమ్మా. మేడం గారు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత
అలంకరించి అక్కడ ఉంచి
రైట్.
దండను కూడా వేస్తారు. దండ, పళ్ళు, అలాగే పెన్ను, కలము ఇస్తారు. అలాగే ఏ క్లాస్ బి సెక్షన్ అందరూ కూడా మరి వచ్చి అందరూ వద్దు, కొంతమంది వద్దు.
విద్యార్థి మిత్రులు, తోటి ఉపాధ్యాయులు.
పెద్ద కూడా ఈ కార్యక్రమంలో
శాలువాతో
ఆయన ఫోటోయే కావాలి.
చూడండి, వస్తే మామూలు ఉంటుంది.
మరి
మనం విద్యార్థులందరూ కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఉపాధ్యాయులందరూ కూడా ఫోటో దిగండి.
రైట్.
రైట్.
ఈరోజు ప్రభుత్వ ఉన్నత పాఠశాల పోలవరం నందు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు జన్మదినము వేడుకలు చేసుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. అంటే విద్యార్థులందరూ కూడా చక్కగా ఉపాధ్యాయ దినోత్సవం అనేది చాలా ఆనందంగా జరిపారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మీరు మీ అంటే ఉపాధ్యాయులను ఎంతగా గౌరవిస్తున్నారు, ఎంతగా ప్రేమిస్తున్నారు అనేది మీరు చేసే ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని బట్టి మాకు అర్థమైంది. మనకు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉపాధ్యాయులుగా పనిచేశారు కాబట్టి మనం ఆయన జన్మదిన వేడుకలు ఉపాధ్యాయ దినోత్సవంగా మనము చేసుకుంటున్నాము. అంటే ఎవరికి లేనటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత కేవలం గురువుకు మాత్రమే ఉంటుంది. విద్యార్థుల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసివేసి జ్ఞానవంతులుగా మార్చగలిగేటటువంటి శక్తి ఎవరిలో ఉందంటే కేవలము ఉపాధ్యాయుల్లోనే ఉంది. మంచి వివేచన జ్ఞానాన్ని, మంచి ప్రవర్తన, మంచి నడవడిక, మంచి చెడు ఏంటి అన్ని విషయాలు కూడా మీకు తోడుగా ఉంటూ మీ సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని చక్కగా పరిష్కరిస్తూ ముందుకు నడిపించే ఉపాధ్యాయుడు.